యోంతః ప్రవిశ్య వాసమాం సుప్తాం సంజీవయద్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంచ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం రోగతాం అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శతానందుల వారు జనకుని బాధను తీర్చడం కోసం శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యాన్ని వివరిస్తున్నారు. అందులో భాగంగా ఈ వెంకటాచలానికి నాలుగు యుగాలు నాలుగు పేర్లున్నాయని వివరిస్తూ కృతయుగంలో వృషభాచలం అనే పేరు వృషభాసురుని వల్ల వచ్చిందని, త్రేతాయుగంలో అంజనాదేవి తపస్సు వల్ల అంజనాచలం అనే పేరు వచ్చిందని, ద్వాపరయుగంలో శేషదేవుడి వల్ల ఈ పర్వతానికి శేషాచలం అనే పేరు వచ్చిందని వివరించారు. ఇప్పుడు జనకుని ప్రశ్న, కలియుగంలో ఎందుకు దీనికి వెంకటాచలం అనే పేరు వచ్చింది అని ఆ ప్రశ్నకు ఉత్తరంగా శతానందుల వారు వివరిస్తున్నారు. పూర్వం కాళహస్తి క్షేత్రంలో ఒక గొప్ప పండితుడు ఉండేవాడు, బ్రాహ్మణుడు, వేద వేదాంతాలను అధ్యయనం చేసినటువంటి వాడు. అతడికి మాధవుడు అనేటువంటి ఒక కుమారుడు ఉండేవాడు. ఇతడు కూడా వేద వేదాంతాలు అధ్యయనం చేశాడు. ఇతని భార్య చంద్రావతి. ఈ ఇద్దరు కూడా యోగ్య దంపతులు, అనుకూలవతులు. ఇలా సాగుతున్నప్పుడు ఒకరోజు మరి మాధవుడికి ప్రాతకాలంలోనే భార్యాసంగం చేయాలి అనేటువంటి కోరిక కలిగింది. దాన్ని భార్యతో చెప్తాడు. దానికి భార్య అంటుంది, చూడు, తుచ్చమైన శరీర వాంఛతో కాలం కాని కాలంలో ఇలాంటి కోరిక కోరకూడదు. పూర్వం దితి ఇలాగే అకాలంలో కామభోగం చేయాలని వాంఛించి మరి అనర్థాలు కొని తెచ్చుకుంది. అది మీకు తెలుసు, మీరే ప్రవచనం చెప్తారు, ఇలా చేయడం తప్పు అని అనేక రకాలుగా వారించింది. అయితే భార్య మాట వినలేదు ఇతను. ఆమెను అనేక మార్లు బలవంతం పెట్టాడు. అప్పుడు ఆమె అంటుంది, చూడు, తుచ్చమైన శరీరం కోసం ధర్మాన్ని త్యజించొద్దు అని ఇలా అనేక రకాలు చెప్పినప్పటికీ వినలేదు మాధవుడు. అప్పుడు ఆమె అంటుంది, సరే అట్లాగైతే ఇక్కడ వద్దు, ఎందుకంటే ఇక్కడ పూజ్యులైనటువంటి అత్తమామ ఉన్నారు, అగ్నిహోత్రుడు ఉన్నాడు ఇంట్లో. ఇలాంటి ప్రదేశంలో మనం అలాంటి తప్పు చేయడం తప్పు. అందువల్ల నేను బయటికి వెళ్తాను నీళ్ళ కోసమని, నువ్వు దర్భ కోసం బయటికి రా, అక్కడ నీ కోరిక తీరుస్తాను అని చెప్తుంది భార్య. సరే అని భార్య మాటలు విని ఇతను దర్భ కోసం బయలుదేరుతాడు, ఆమె నీళ్ళ కోసం బయలుదేరుతుంది. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో మాధవుడికి ఒక వేశ్యాస్త్రీ కనపడుతుంది.
ఆమెను చూడంగానే, ఆమె అందాన్ని చూడంగానే ఇతనికి ఆమె మీద మనసు అవుతుంది. అందువల్ల భార్యకు చెప్తాడు, లేదు నేను నిన్ను పరీక్షించాను, నువ్వు నా పరీక్షలో నెగ్గావు, ఇంటికి వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి ఆమె ఇంటికి పంపించి వేశ్యాస్త్రీ దగ్గరికి వెళ్తాడు. ఆమె ఈ బ్రాహ్మణుడు చూసి పరిగెడుతుంది. అయినప్పటికీ తను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి, నేను నీతో ఉంటాను, నువ్వు నాకు నచ్చావు అని చెప్పి చెప్తాడు. దానికి ఆమె అంటుంది, చూడు నువ్వు బ్రాహ్మణుడివి, పవిత్రాత్ముడవి, నీ జన్మ పవిత్రం, నీ కర్మ పవిత్రం, అలాంటి నీవు నాలాంటి స్త్రీతో సంగం చేయడం తప్పు. ఎందుకంటే నీ దేహం చాలా పవిత్రమైంది. చూడు, నీవు నిత్యం భగవంతుని అర్చిస్తావు, నీ చేతులు అలా పవిత్రమైనవి, దేవాలయానికి వెళ్ళి నీ కాళ్ళు పవిత్రమైనవి, నీ కళ్ళు భగవంతుని చూసి పవిత్రమైనవి, నీ చెవులు హరికథను విని పవిత్రమైంది, నీ నోరు హరినామస్మరణం చేసి చేసి పవిత్రమైంది, నీ ఉదరం హరి నైవేద్యాన్ని స్వీకరించి పవిత్రమైంది, నీ శిరస్సు హరికి వందనం చేసి పవిత్రమైంది, ఆ హరికి అర్పించిన గంధ పుష్పాక్షతలను ఆగ్రహణం చేసి నీ నాసిక పవిత్రమైంది. ఇలాంటి పవిత్రమైనటువంటి నీవు అంత్యజను అపవిత్రమైనటువంటి నా జోలికి రాకూడదు. నేను ఎలాంటి దాన్ని తెలుసా? నా నోరు సదా ఇతరులను తిట్టి తిట్టి అపవిత్రమైంది, నా చెవులు ఇతరుల యొక్క వార్తలు విని విని అపవిత్రమైంది, నా కళ్ళు చెడ్డ పనులు చూసి అపవిత్రమైంది, నా చేతులు చెడ్డ పనులు చేసి అపవిత్రమయ్యాయి, నా కాళ్ళు విటుల ఇండ్లకు వెళ్ళి అపవిత్రమైనాయి, నా ఉదరము సుర అలాగే గోమాంస భక్షణ వల్ల అపవిత్రమైంది. కాబట్టి నేను నీకు తగను అని చెప్పి వారించినప్పటికీ కుయుక్తులు పన్నుతాడు మాధవుడు. చూడు, బురదలో పుట్టిన కమలం కూడా అపవిత్రమైందే కదా, అలా నువ్వు కూడా పవిత్రమైన దానవే అని చెప్పి పనికిమాలిన యుక్తులు చెప్తూ ఆమెను బలాత్కరిస్తాడు. దాంతో ఆమె అంటుంది, ఇవాళతో నువ్వు నీ పవిత్ర దేహాన్ని అపవిత్రం చేసుకున్నావు కాబట్టి ఇవాళ నుంచి నువ్వు నా దాసుడివి, యజ్ఞోపవీతాన్ని శిఖను త్యజించి నా వెంటరా, సుర అంటే మద్యాన్ని సేవించు, గోమాంసాన్ని భక్షణ చెయ్యి అని చెప్పి ఆదేశిస్తుంది. ఇతడు కూడా ఏమీ ఆలోచించకుండా శిఖా యజ్ఞోపవీతాన్ని త్యజించి వేటనే వృత్తిగా ఎంచుకొని గోమాంస భక్షణ చేస్తూ సురాపానం చేస్తూ సుమారు 12 సంవత్సరాలు ఆ అంత్యజతో, ఆ వేశ్యాస్త్రీతో సంభోగిస్తాడు. ఒకరోజు దైవవశాత్తుగా ఆ స్త్రీ చనిపోతుంది. అప్పుడు ఆలోచిస్తాడు, అయ్యో నేను ఎంత గొప్పవాడిని, నా తండ్రి ఎంత గొప్పవాడు, నేను ఎంత గొప్ప పండితుణ్ణి, వేద వేదాంతాలు చదువుకున్నాను, ఈ అంత్యజ స్త్రీ కోసం నా తపస్సంతా పాడు చేసుకున్నాను అని విచారిస్తున్న సందర్భంలో భగవంతుడు అనుగ్రహిస్తే ఏమి లభించదు అని, కిమలభ్యం భగవతి ప్రసన్నే శ్రీనికేతని అన్నట్టుగా భగవంతుడే పంపాడేమో అన్నట్టుగా ఉత్తర దేశం నుంచి కొందరు రాజులు శేషాచలానికి యాత్రగా వెళ్తూ ఉంటారు. వారి వెంట ఇతను కూడా బయలుదేరుతాడు. వారు మొదట వచ్చి కపిలతీర్థంలో స్నానం చేసి వాళ్ళ పెద్దలకు పిండాలను అర్పిస్తారు. తీర్థవిధి అని పిండ ప్రదానం చేస్తారు. మరి ఈ మాధవుడు కూడా ఆ నదిలో స్నానం చేసి ముండనం చేసుకుని పిండ ప్రదానం చేస్తాడు. కానీ ఇతని దగ్గర పిండ ప్రదానానికి అవసరమైనటువంటి ఏ పదార్థము లేదు. అయినప్పటికీ భక్తితో శ్రద్ధతో అక్కడ ఉన్నటువంటి మట్టితోనే పిండాలను చేస్తాడు. శ్రద్ధయా ధ్యేయం కదా, శ్రాద్ధం అంటే శ్రద్ధతో పెట్టాలి. కాబట్టి ఆ మృత్పిండాల వల్లనే సంప్రీతి అయినటువంటి మురారి ఆ యముని చెప్తాడంట, ఈతని యొక్క పితరులందరినీ కూడా వైకుంఠానికి పంపించు అని. అంత గొప్ప భక్తి మాధవంలో ఉంది. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు అందరూ కూడా శేషాచలానికి ఎక్కడానికి బయలుదేరతారు. మాధవుడు మొదటి మెట్టు ఎక్కాడో లేదో అతనిలో ఉన్న పాపంతా కూడా దహించుకొని వమన రూపంలో వాంతి రూపంలో బయటపడుతుంది. దుర్గంధభరితమైనటువంటి వాంతి అది మూడు లోకాలకు వ్యాపిస్తుంది. అప్పుడు దేవతలందరూ కూడా దిగి వస్తారు బ్రహ్మదేవుణ్ణి ముందుగా ఉంచుకొని. బ్రహ్మాదులంతా వచ్చి నిలబడతారు మాధవుడి దగ్గర. మాధవుడు చూస్తూ ఉంటాడు. మాధవుని చెప్తారు, మాధవ, నేటితో నీ అన్ని పాపాలు నశించాయి. శేషాచలం మీద అడుగు పెట్టంగానే నీవు ఈ దేహాన్ని వదిలి ఇప్పుడు పైకి ఎక్కుతావు. ఎక్కంగానే అక్కడ ఇంకా వెంకటేశ్వరుడు రాలేదు కాబట్టి పుష్కరంలో మునిగి స్నానం చేసి వరాహ దేవుని దర్శనం చేసుకుని నీ దేహాన్ని వదిలేయి. నీవు మరుజన్మలో ఆకాశరాజుగా మారతావు. నీకు సాక్షాత్ లక్ష్మీ పద్మావతిగా జన్మిస్తుంది. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే నీకు అల్లుడిగా రాబోతున్నాడు అని చెప్పి వరమిస్తారు. మనం ఎక్కాము ఎన్నోసార్లు ఈ పర్వతాన్ని. మనం ఎన్నిసార్లు ఎక్కినా కూడా మనకు వాంతి కాదు, బ్రహ్మాదులు రారు. ఎందుకు అంటే మనకు భక్తి లేదు. అతడు భక్తితో అలాగే పాపాలను పోగొట్టుకోవాలనేటువంటి పశ్చాత్తాప బుద్ధితో ఎక్కాడు. మనకు ఆ బుద్ధి లేదు. ఎన్నోసార్లు కొండ ఎక్కేవాళ్ళని చూసాం, చెప్పులు వేసుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పిచ్చి పాటలు వింటూ ఎక్కుతుంటారు. అలా కాదు, భక్తితో ఎక్కాలట. మనము చేసిన పాపాలకు ప్రాయశ్చిత్త బుద్ధితో ఎక్కాలట. అప్పుడు భగవంతుడు కరుణిస్తాడు. కాబట్టి మాధవుడికి అలా పాపాలన్నీ కూడా నాశనమయ్యాయి. మాధవుడు పైకి వెళ్ళి ఆ వరాహస్వామిని దర్శనం చేసుకుని తన జీవితాన్ని చాలించాడు.
అందువల్ల బ్రహ్మ అక్కడ వరమిస్తాడట, చూడు ఏ మాధవుడి పాపాలను నాశనం చేసిందో ఈ పర్వతం, అందువల్ల ఈ పర్వతానికి మనము వెంకటాచలం అని పేరు పెట్టాలి అని. వెంకట అంటే ఏంటి అర్థం అంటే, వేం అంటే పాపాలు, కట అంటే కత్తిరిస్తుంది, వెంకట అంటే పాపాలను నాశనం చేసేటువంటి పర్వతం. అందువల్ల దీనికి వెంకటాచలం అనేటువంటి పేరు ఆ యుగంలో అంటే కలియుగంలో నామకరణం చేయడం జరిగింది. బ్రహ్మదేవుడే సాక్షాత్తుగా దీన్ని వెంకటాచలం అని చెప్పి పిలిచారు. వెంకటాచలానికి ఈశ్వరుడు ఎవరైతే ఉన్నాడో వాడే వెంకటేశ్వరుడు, అతనే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. ఇక్కడ స్వామి పుష్కరిణి తీరం ఉంది. ఈ స్వామి పుష్కరిణిలో ధనుర్మాసంలో శుక్లపక్షపు ద్వాదశి నాడు అరుణోదయ కాలానికి ముక్కోటి దేవతలు వచ్చి స్నానం చేస్తారట. అది చాలా విశేషం. అలాగే కపిల తీర్థంలో కార్తీక మాసపు పౌర్ణమి మధ్యాహ్నం రోజు సమస్త దేవతలు వచ్చి స్నానం చేస్తారు. మీరు గమనించాలి, తిరుపతిలో ఉన్నవాళ్ళు, నేను గమనించాను చాలాసార్లు. వర్షమే ఉండదు, కపిలతీర్థం ఎండిపోయి ఉంటుంది. కానీ ఆ పౌర్ణమి రోజు మాత్రం కుంభవృష్టి ఎలా కురుస్తుందో కురుస్తుంది, ప్రవహిస్తూ ఉంటుంది నీరు, అద్భుతంగా ప్రవహిస్తుంది. మన కోసం కాదు, దేవతల కోసం. ఆ మధ్యాహ్నం వేళ దేవతలందరూ వచ్చి అక్కడ స్నానం చేస్తారు అని చెప్పి మనకు ఈ పురాణం వివరిస్తుంది. జనకుడు అడుగుతాడు, మరి వెంకటేశ్వరుడు ఎలా వచ్చాడు అక్కడికి, శ్రీమన్నారాయణుడు ఎందుకు వెంకటాచలం మీదకి వచ్చాడు అనేటువంటి ప్రశ్నను జనకుడు వేస్తాడు. దానికి శతానందుడు ఏం ఉత్తరం చెప్పాడు విషయాన్ని తదుపరి వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీకృష్ణ అర్పణమస్తు.